హలో, నేను మీ csrao. గతంలో మద్య నిషేధం ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. ఆంధ్రప్రదేశ్లో ఆ మాట విన్నటువంటి మహిళలు ఓటేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత మద్య నిషేధం అనేదాన్ని ఆలోచించలేదు. సొంతంగా మద్యాన్ని తయారు చేయటం, సొంతంగా ప్రభుత్వం ద్వారా ద్వారానే మద్యాన్ని అమ్మడం, అది కూడా ఆన్లైన్ పేమెంట్ లేకుండా ఓన్లీ కరెన్సీకి మాత్రమే మద్యాన్ని అమ్మటం, ఇవన్నీ కూడా జరిగాయి. దీనికి సంబంధించి ఒక శ్వేతపత్రాన్ని, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ప్రజల ముందు ఉంచడం జరిగింది. దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు సుమారుగా అవినీతి జరిగింది అనేది ఆయన ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. మద్యంలో ఏ కుంభకోణం ఈ స్థాయిలో జరగలేదు, అసలు ఢిల్లీ మద్యం కుంభకోణాన్ని మించినటువంటి కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగింది అనేది chandrababu నాయుడు గారు చెప్తున్నటువంటి మాట. ఎలా జరిగింది, ఏంటి అనేది పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించినటువంటి ఆ వివరాలని కేంద్ర ప్రభుత్వానికి కూడా chandrababu నాయుడు గారు అందించినట్టు తెలుస్తూ ఉంది. మరి ఆ కరెన్సీ ఎంత ఎటుపోయింది? ఆ కరెన్సీని ఎక్కడ జమ చేశారు? ఆ కరెన్సీని ఎక్కడ డిపాజిట్ చేశారు? అసలు డిస్టిలరీలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి? ఆ డిస్టిలరీలు ఏది ఎంత కెపాసిటీ ఉన్నటువంటి బ్రాండ్ని తయారు చేసింది? ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేశారు? ఆ డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి వాళ్ళకి ఎంత ధరకి ఇచ్చారు? వాళ్ళు మళ్ళా పబ్లిక్ ఎంత అమ్మారు? ఇవన్నీ కూడా తేలాల్సినటువంటి అంశాలు. దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయడానికి కూడా సిద్ధమవుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది విశ్వసనీయంగా తెలుస్తుంది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వంతో chandrababu నాయుడు గారు సంప్రదింపులు జరుపుతున్నారు అని కూడా తెలుస్తుంది. అందుకే ఢిల్లీ కేంద్రంగా చేసుకుని ఆయన మూడు రోజుల పాటు ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. బట్ ఢిల్లీలో ఢిల్లీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిసిన తర్వాత జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఢిల్లీని మించినటువంటి మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో జరిగింది అనేటువంటి ప్రస్తావన తీసుకొచ్చారు chandrababu నాయుడు గారు. అంటే కేంద్ర హోంశాఖ నరేంద్ర మోడీ గారితో ఖచ్చితంగా ఈ విషయం గురించి ప్రస్తావించి ఉంటారు అనేది మనం భావించవచ్చు. ఒకటి. రెండేంటంటే, సరే కరప్షన్ జరిగింది, దానికి సంబంధించిన ఆధారాలు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంది, ఇదొక భాగం అయితే, ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం దాగి ఎంతమంది అనారోగ్యాన్ని పాలయ్యారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది కిడ్నీలు పాడయ్యాయి, ఎంతమంది లివర్స్ పాడయ్యాయి, వీటన్నిటికి సంబంధించినటువంటి డేటా కూడా తీస్తూ ఉన్నారు. ఎందుకంటే ఓన్ బ్రాండ్స్, సొంత బ్రాండ్స్ మాత్రమే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అమ్మారు. వాటిలో కూడా బూమ్, ఆంధ్ర గోల్డ్, రకరకాలు వాటి పేర్లే డిఫరెంట్గా ఉంటాయి. రకరకాల పేర్లతోటి వీళ్ళు మద్యాన్ని విక్రయించారు. అప్పట్లో ఉండేటువంటి ప్రభుత్వం ఆ సొంత డిస్టిలరీలను తయారు చేసి అమ్మారు. ఆ సందర్భంగా గోదావరి జిల్లాలో చనిపోవడం కూడా జరిగింది చాలామంది.
అనారోగ్య పాలైపోయి లివర్లు పాడైపోయినటువంటి వాళ్ళు కొన్ని వేలల్లో ఉన్నారు అనేది ఇప్పుడు ప్రభుత్వం అంచనా వేస్తుంది. దాని మీద లెక్క తీస్తుంది. ఆల్రెడీ సైంటిఫిక్గా దానికి సంబంధించిన లెక్క కూడా తీస్తూ ఉంది. ఎంతమంది లివర్లు పాడే పాడయ్యాయి ఈ మద్యం తాగి, ఎంతమంది కిడ్నీలు పాడయ్యాయి, ఎంతమంది చనిపోయారు అనేటువంటి డేటాను కూడా తీస్తుంది. ఇది చాలా పెద్ద నేరం అనే యాంగిల్లో కేంద్ర ప్రభుత్వానికి అందజేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఇప్పటి వరకు ఆ యాంగిల్ని టచ్ చేయలేదు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే chandrababu నాయుడు గారు కానీ ఈ మద్యానికి సంబంధించినటువంటి మరణాలు, మద్యం కల్తీ వ్యవహారం వీటన్నిటి గురించి మాట్లాడారు. కానీ సైంటిఫిక్గా అఫీషియల్ డేటాని తీసుకోలేదు. అప్పట్లో దాదాపు ఇరవై ముప్పై వేల మంది లివర్లు పాడైపోయాయని చెప్పేసి ఒక అనధికారిక ప్రకటన అయితే చేశారు కానీ, ఒక ప్రచారం అయితే చేశారు కానీ అఫీషియల్గా ఎంతమంది లివర్స్ లివర్ పాడైపోయాయి అనేది తేలలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ద్వారా ఆయా గ్రామాల్లో ఎంతమంది కల్తీ మద్యాన్ని తాగి లివర్లు పాడు చేసుకున్నారు, కిడ్నీలు పాడు చేసుకున్నారు, ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు, ఎంతమంది చనిపోయారు అనేటువంటి డేటాను సేకరిస్తున్నారు. అంటే ఆర్థికపరమైనటువంటి మోసాలతో పాటు, అక్రమాలతో పాటు మానవ సంబంధమైనటువంటి నష్టం భారీగా జరిగింది అనేటువంటి ఒక యాంగిల్ని ప్రొజెక్ట్ చేయడానికి ఢిల్లీలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ ఢిల్లీకి ఈ మద్య నిషేధం అని చెప్పి ఏ విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిందో అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం అసలు అసలు విదేశీ బ్రాండ్స్ ఏమీ లేకుండా విదేశీ బ్రాండ్స్ని నిషేధించి ఆంధ్రప్రదేశ్లో కేవలం ఓన్ బ్రాండ్స్, పర్సనల్ బ్రాండ్స్ వాళ్ళు ఎంత ధర నిర్ణయిస్తే అంత ధరకే అమ్మారు. పైగా మద్యానికి సంబంధించినటువంటి ఆదాయం రాబోయేటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎంత వస్తుందో ముందే అంచనా వేసి ఆ అంచనాన్ని బ్యాంకుల వద్ద ఉంచి అప్పులు కూడా తీసుకున్నారు. ఇదంతా కూడా జరిగినటువంటి ఆర్థికపరమైనటువంటి ఫ్రాడ్, దీన్ని ప్రొజెక్ట్ చేస్తుంది ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దగ్గర పూర్తి సమాచారం కూడా ఉంది. కాకపోతే దీనికన్నా కూడా ఆర్థికపరమైన నష్టం కన్నా కూడా మానవ నష్టం చాలా ఎక్కువ జరిగింది. ఇది భయంకరమైనటువంటి మారణ హోమం అనేటువంటి యాంగిల్లో కేంద్ర ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పవన్ కళ్యాణ్ గారు చెప్తున్న దాని ప్రకారం ముప్పై వేల మంది యువతులు కిడ్నాప్కు గురయ్యారు ఆంధ్రప్రదేశ్లో. ఆయన ఎన్నికల ప్రచారంలో కూడా అదే చెప్పారు. కొంతమంది మళ్ళా తిరిగి రావచ్చు, కానీ ఒంటరి మహిళలు వీళ్ళ టార్గెట్గా చేసుకుని ముప్పై వేల మందిని కిడ్నాప్ చేశారు యువతులను అని చెప్పి ఆయన అప్పుడే చెప్పారు.
అలాగే ఈ కల్తీ మద్యం తాగి చనిపోయినటువంటి వాళ్ళు కూడా కొన్ని వేలల్లో ఉంటారని చెప్పి చెప్పారు. సో అనారోగ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా మద్య నిషేధం అని చెప్పి చేశారు అనేటువంటి యాంగిల్ని ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో ప్రొజెక్ట్ చేసుకున్నారు. మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఉండేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళకి కూడా ఆరాధించేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో చెప్పినటువంటి మాట ఏంటంటే మద్య నిషేధం. మద్యం నిషేధం చేయాలని అంటే ధరలు పెంచాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పట్లో ధరలు పెంచితే మద్యాన్ని తాగరు అని చెప్పి ఆయన లాజిక్. అందుకే ధరలు ఇష్టానుసారంగా పెంచారు. అలాగే బ్రాండ్స్ కనుక తీసుకొస్తే ఎక్కువ మంది తాగుతారు కాబట్టి బ్రాండ్స్ నిషేధించి సొంత బ్రాండ్స్ని తయారు చేశారు. ఆ సొంత బ్రాండ్స్ని తాగి అవయవాల్ని పాడు చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి చాలామంది ప్రజలు. మరి ఈ నష్టాన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేయాలి? ఇది కనిపించేటువంటి నష్టమా? ఆర్థికపరమైన నష్టాన్ని అయితే పేపర్ల ద్వారా చూపించవచ్చు. మరి ఈ మానవ నష్టాన్ని, మారణ హోమాన్ని ఏ విధంగా దీన్ని ప్రొజెక్ట్ చేయాలి? దానికి ఎలాంటి శిక్ష వేయాలి? కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా దాని పట్ల స్పందించాలి అనే దాని మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం స్ట్రెస్ చేస్తూ ఉంది. అందుకే దాన్ని తగినటువంటి నివేదికలు తయారు చేస్తూ ఉంది, ఢిల్లీకి కూడా పంపించింది. సో ఆర్థికపరమైన నష్టం కన్నా కూడా మానవ నష్టం ఎక్కువ జరిగింది అనేటువంటి దాన్ని ప్రొజెక్ట్ చేసి సిబిఐ చేత ఎంక్వైరీ చేయించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని శిక్షించాలి అనేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. మరి అది ఫలిస్తుందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.